హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. brs అధినేత, Telangana మాజీ ముఖ్యమంత్రి kcr Chandra Babu నాయుడు మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత ఇటు చంద్రబాబు నాయుడు కానీ, Andhra Pradesh లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు కానీ, Telangana లో ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలు కానీ ఎవ్వరూ కూడా కిక్కురు మనలేదు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు, శ్రేణులు, కేడర్లు అయితే తీవ్రమైనటువంటి అసహనము, ఆగ్రహావేశాలు వ్యక్తం అవుతున్నాయి. అది సోషల్ మీడియాలో కనపడుతుంది ఎంతో కొంత. మరి ఎందుకు kcr అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేసినా చంద్రబాబు నాయుడు రెస్పాండ్ అవ్వలేదు, తెలుగుదేశం పార్టీ రెస్పాండ్ అవ్వలేదు, తెలుగుదేశం పార్టీ నేతలు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? మరి దీనికి కారణం ఏంటి? ఇదేమన్నా వ్యూహాత్మకమా, లేకపోతే ఏం జరుగుతుంది, ఏం లేనిపోయినటువంటి రాజకీయంగా ఏమైనా నష్టం జరిగిద్ది అనేటువంటి భయం ఏమన్నా ఉందా, ఏమిటి అనేటువంటిది తెలుగుదేశం కేడర్కి ఇది ఒక అయోమయ స్థితి కొనసాగుతుంది. ఇది కేవలము చంద్రబాబు నాయుడు మీద వ్యక్తిగత విమర్శల వరకు చేయలేదు kcr. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద, Andhra Pradesh ప్రభుత్వం మీద, Andhra Pradesh Telangana నీళ్లు, అదేవిధంగా పోలవరం, అది ఏదైతే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును అడ్డుకుంటుంది Andhra Pradesh, అడ్డుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు అని ప్రాంత ఈ ప్రాంతం మీద ద్వేషభావాన్ని వ్యక్తం చేశాడు kcr. మరి అలాంటప్పుడు కనీసం ఆయన చెప్పినటువంటి వాటికి, ఆయన చేసినటువంటి ప్రచారానికి, అసత్యమైనటువంటి వాటికి మరి సరైనటువంటి సమాధానాలన్నీ అయినా ఇవ్వాలిగా. ఇప్పుడు kcr Andhra Pradesh లో చంద్రబాబు నాయుడు ఎంఓఏల పేరుతో అనేక ఒప్పందాలు చేసుకుంటాడు, ఏమీ రావు ఇక్కడికి, ఇదంతా అబద్ధము, ఇట్లా చేసిన దాని ప్రకారం ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రావాలి మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు, అది ఇప్పుడు రెండోసారి అయినప్పుడు పదివేల కోట్లు కూడా రాలేదు అని స్టార్ హోటల్లో చెఫ్లు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన క్లీనింగ్ చేసేవాళ్ళు, వీళ్ళతో ఎంఓఎల్తో సంతకాలు చేయించాడు. ఇలాంటివన్నీ ఆరోపణలు చేశాడు. ఇది Andhra Pradesh ప్రభుత్వానికి డ్యామేజ్ కదా. మరి డ్యామేజ్ అయినప్పుడు ఇప్పుడు Andhra Pradesh ప్రభుత్వం ఏదైనా సరే ఎవరైనా రాజకీయ ప్రత్యర్థులు ఇంకొకళ్ళు లేకపోతే వైసీపీ వాళ్ళు ఇంకొకళ్ళు విమర్శ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి ఫ్యాక్ట్ చెక్ అని, ఇది వాస్తవం, ఇది అవాస్తవం, వీళ్ళ ఆరోపణ అవాస్తవం, దీంట్లో వాస్తవం ఇది అని బయటికి వీడు రిలీజ్ చేసే పరిస్థితి ఉంది. మరి kcr మాటలకే ఎందుకు అలాంటి ఫ్యాక్ట్ చెక్ ఎందుకు రిలీజ్ చేయకూడదు? ఎందుకు ఆయన మాటలు మాట్లాడిన అబద్ధమని ఎందుకు చెప్పకూడదు? దానికి ఆధారాలు ఎందుకు చూపించకూడదు? ఇప్పుడు పదివేల కోట్లు కూడా రాలేదని అంటున్నాడు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చినటువంటి ఏది గూగుల్ డేటా సెంటర్ పరిస్థితి ఏంటి, అదేవిధంగా గతంలో వచ్చినటువంటి కియా ఏంటి, కాగ్నిజెంట్ ఏంటి, టాటాకు సంబంధించినటువంటి ఏంటి, ఇలాంటి లులు మాల్ కానీ ఇలా అనేకమైనటువంటి పెట్టుబడులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంటే ఆ జాతీయ అంతర్జాతీయ స్థాయి పారిశ్రామికవేత్తలను Andhra Pradesh కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంటే అదంతా వచ్చి డొల్ల అనేటువంటి విధంగా కేసీఆర్ ఆ విధంగా మాట్లాడితే Andhra Pradesh ప్రభుత్వానికి అది అవమానం కదా. నిజంగా Andhra Pradesh లో ఉండేటువంటి ప్రజలు కూడా ఓహో నిజమే కావాలా ఇది కేసీఆర్ చెప్తున్నాడు, ఇదంతా ఊరికి అబద్ధాలు చెప్తున్నారేమో వీళ్ళు అని కూడా Andhra Pradesh ప్రజలు భావించేదానికి అవకాశం ఉంటుంది కదా. మరి అది ప్రభుత్వానికి చెడ్డ పేరే కదా. లేదు అంటే ఇవన్నీ కేసీఆర్ మాట్లాడిందే నిజం, మన అబద్ధం కాబట్టి మనం ఏం చెప్పలేకపోతున్నాం అనేమన్నా భయపడి మాట్లాడుకుంటున్నారా? దీనికి కారణం ఏంటి అనేది అసలుకి ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్నగా ఉంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ మదిలో పెద్ద ఇదంతా కూడా తిరుగుతున్నాయి. ఏంటి అసలు ఇన్ని ప్రశ్నలు, ఏంటి అసలు ప్రభుత్వం ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు, అసలు పార్టీ పరంగా రెస్పాండ్ అవ్వట్లేదు, అధినాయకులు రెస్పాండ్ అవ్వట్లే, నాయకులు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎందుకు కారణం ఏంది అనే దాని మీద ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశంకి సంబంధించో లేదా ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం కాదు ఇది. Andhra Pradesh పట్ల ద్వేషభావం రెచ్చగొట్టేటువంటి విధంగా కేసీఆర్ మాట్లాడితే Andhra Pradesh వాళ్ళందరూ కూడా హట్ అవుతారు కదా. అరే కేసీఆర్ ఏంటి ఇట్లాగా, ఎవరు రాష్ట్రం వాళ్ళు విడిపోయి ఎవరు పరిపాలన వాళ్ళు చేసుకుంటున్నాం, ఇప్పుడు ఎందుకు ఇంకా ఇంకా ద్వేషభావం రెచ్చగొట్టేటువంటి విధంగా మాట్లాడుతున్నాడు, ఇది ఎంత మేరకు సమంజసం ప్రాంతాల మధ్య అనేటువంటి దాని. మొన్న pavan Kalyan ఈ కోనసీమలో ఉండేటువంటి కొబ్బరి చెట్లకి ఏమైనా దిష్టి తగిలిందేమో, ఇక్కడ పచ్చగా ఉంటుందని ఎప్పుడు అనేవాళ్ళు Telangana వాళ్ళు, ఆ దిష్టి తగిలిందేమో అని ఒక మాట అన్నందుకు అసలు Telangana లో ఉన్న అన్ని పార్టీలు అందరూ, ఎవరు అటు congress అధికారంలో ఉన్న congress, ప్రతిపక్షంలో ఉన్న brs, బీజేపీ అందరూ విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు కేసీఆర్ ఆ విధంగా మాట్లాడితే మరి Andhra Pradesh సంబంధించినటువంటి వాళ్ళకి బాధ ఉంటుంది కదా. మరి ఈ విషయంలో మరి ఒకవేళ తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా మాట్లాడటం లేదా ఏంటి వ్యూహమే వ్యూహాత్మకం అని అంటే, ఇప్పుడు అతను ఎలాగూ రాజకీయ లబ్ధి కోసం ఈ విద్వేష రాజకీయాలు రెచ్చగొట్టడం వల్ల, ఆంధ్ర మీద ఈ విధంగా మాట్లాడటం వల్ల, చంద్రబాబు నాయుడు మీద మాట్లాడటం వల్ల ఏమన్నా Telangana వాళ్ళు మళ్ళీ ఏమన్నా అవకాశం ఇస్తారేమో, ఎందుకంటే వాళ్ళ పరిపాలన చూసి అవకాశం ఇవ్వాలి, ఓడిచ్చారు brs ని. మరి ఇప్పుడు మళ్ళీ విద్వేష రాజకీయాలు రెచ్చగొడితే ఏమన్నా అవకాశం దొరికిద్దని సో అతని ప్రయత్నం అతను చేస్తున్నాడు, నిజమే. అలాగానే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వదిలేసి ఊరుకుంటారా? కనీసం సమాధానాలన్నా మాట్లాడాలి కదా.
అంటే ఒకవేళ మరి Telangana లో రేపొద్దున ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితి ఏదన్నా తెలుగు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి ఏమన్నా భవిష్యత్తులో పోటీ చేసేటువంటి పరిస్థితి ఉంటే మరి ఆ సందర్భంలో మరి తెలుగుదేశం పార్టీని ఇప్పుడు టార్గెట్ చేస్తారని ఏమన్నా ఒకలా అలాంటి ఆందోళనతో వ్యూహాత్మకంగా ఇప్పుడు మౌనం పాటిస్తున్నారా? ఒకవేళ మౌనం పాటించినా సరే kcr ఎప్పుడు చంద్రబాబు నాయుడు అక్కడికి వచ్చి రాజకీయం అన్నా సరే ఖచ్చితంగా మాట్లాడతాడు. ఆంధ్ర వ్యవహారము ఇవంతా కూడా అప్పుడు అది చేశాడు ఇది చేశాడు అనేటువంటి విధంగా మాట్లాడతాడు కదా, ఎలాగో మాట్లాడతాడు. దానికే భయపడి ఒకవేళ మేము వ్యూహాత్మకంగా మౌనం వహిస్తామనంటే మరి అన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే మరి ఇవి అబద్ధాలని చెప్పాల్సినటువంటి బాధ్యత మరి తెలుగుదేశం పార్టీకి అధినాయకులకి లేదా? Andhra Pradesh ప్రజలకు కూడా మేము వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి మాట్లాడాలి కదా, అధికారంలో ఉన్నటువంటి పక్షాలు మాట్లాడాలి కదా ఖచ్చితంగా. రేపొద్దున ఎన్నికల్లో అక్కడ పోటీ చేయటం వ్యవహారం ఇదంతా కూడా రాజకీయం. ఇప్పుడు ఏమన్నా brs జాతీయ పార్టీగా ప్రకటించారు, మేము ఎందుకు మహారాష్ట్రలో పోటీ చేయకూడదు, మేము ఎందుకు Andhra Pradesh లో పోటీ చేయకూడదు? Andhra Pradesh లో కూడా వాళ్ళు ఒక విభాగాన్ని పెట్టారు కదా brs కు సంబంధించి. ఏ తెలుగుదేశం వెళ్ళి అక్కడ పోటీ చేస్తే వాళ్ళు అడ్డుకుంటారా? దానికి ఏమన్నా ఆందోళన ఆందోళన చెందాలా, సంశయించాలా? ఈ విషయంలో మరి ఒకసారి మరి తెలుగుదేశం అధినాయకత్వం పునరాలోచించుకోవాలి అనేటువంటిది తెలుగుదేశం క్యాడర్ నుంచి వ్యక్తమవుతున్నటువంటి.